మిత్రులారా నిన్ననే మా మాదిగ ఉద్యమ నాయకుడు నందకృష్ణ మాదే గారు నిన్న ప్రెస్ మీట్ ఇక్కడనే పెట్టిండు మీరందరూ కూడా అందరూ పాల్గొన్నారు అయితే ఆయన ఆనందం కన్నా వర్గీకరణ జరిగిందని ఆనందపడడం కన్నా ఆందోళన ఎక్కువ చెందినట్టుగా కనపడి కనపడ్డది కనుకనే ఈరోజు నేను దాని మీద మేమందరం కాంగ్రెస్ పార్టీ మరియు మాదిగ సంఘాల ఐక్య వేదిక కాంగ్రెస్ పార్టీ మాదిగ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో మేము మీకు ఈరోజు ప్రెస్ మీట్ హాజరు కావడం జరిగింది సోమాజి కూడా ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ నా పేరు దేవని సతీష్ మాదిగా ఎంఆర్పిఎస్ ఫౌండర్ జనరల్ సెక్రటరీ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ అధికార ప్రతినిధి తర్వాత మేరీ మాదిగా పాలడుగు మేరీ మాదిగా ఎంఆర్పిఎస్ మహిళా విభాగం ఫౌండర్ ప్రెసిడెంట్ మేరీ మాదిగా పేరు మీరు బాగా మీకు అంత సుపరిచితమే ఆ తర్వాత చింతాస్వామి మాదిగా ఫౌండర్ ఎంఆర్పిఎస్ నాయకులు కల్చరల్ కన్వీనర్ అయిన మొత్తం గోడల మీద ఈయన ఏకే పాఠ్యం తుపాకీలతోన గోడల మీద రాసిందే ఈయన ఎంఆర్పిఎస్ ఫౌండర్ ఆర్టిస్ట్ ఎంఆర్పిఎస్ను ప్రజల్లోకి తీసుకుపోయిన ఆ తర్వాత దైద శ్యామ్ మాదిగా తెలంగాణ మాదిగ దండోరా రాష్ట్ర అధ్యక్షుడు తర్వాత కూసపాటి శ్రీనివాస్ మాదిగా తెలంగాణ మాదిగ చర్మకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తెలంగాణ కన్వీనర్ అదే రకంగా రామ్ చందర్ మాదిగా తెలంగాణ మాదిగ దండోరా వర్కింగ్ ప్రెసిడెంట్ రాయలసీమ ఉత్తర తెలంగాణ అదే రకంగా బొల్లె సైదులు మాదిగా దక్షిణ తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ అదే రకంగా మా మిత్రులు పాలడుగు శ్రీనివాస్ మాదిగా ఖమ్మం జిల్లా ఫౌండర్ ప్రెసిడెంట్ ఎంఆర్పిఎస్ మరియు మా మిత్రులందరూ మొట్టమొదట ముప్పై సంవత్సరాల మాదిగల పోరాటం ఫిబ్రవరి నాలుగో తారీఖున వాళ్ళ జీవితాలను బాగుపడే వెలుగులోకి తీసుకొచ్చే దినం సామాజిక దినం మాదిగలకు రిజర్వేషన్లో న్యాయమైన వాటా దక్కిన దినం ఆ న్యాయమైన వాటను దక్కించిన వ్యక్తి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవశ్రీ యనుమూల రేవంత్ రెడ్డి గారు యావత్ మాదిగ జాతి దైవంగా మేము భావిస్తున్నాం మాదిగల దైవం ఎవరై అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన మొన్న ఏదైతే నాలుగో తారీఖు నాడు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిండో యావత్ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఏకగ్రీవ తీర్మానం చేసి ఏబిసిగా విభజన చేయడం జరిగింది ఏ గ్రూప్లో పదహారు కులాలు బి గ్రూప్లో పద్దెనిమిది కులాలు గ్రూప్లో ఇరవై ఐదు కులాలను చేర్చి మొత్తం యాభై తొమ్మిది కులాలు ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలను ఆర్థిక స్థితిగతులను బట్టి వర్గీకరణ చేయడం జరిగిన సంగతి మీ అందరికీ విదితమే అయితే ఇది జరిగినందుకు ఈ వర్గీకరణ జరిగినందుకు ఈ వర్గీకరణ ఉద్యమానికి ఆద్యం పోసి నడిపించిన మందకృష్ణ మాలయ్య గారు నిన్న ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఆనందపడేది పోయి ఎక్కువ ఆందోళన చెంది మాట్లాడి ఆయన ఈరోజు నిజానికి ఈ ఫిబ్రవరి నెలలో ముప్పై సంవత్సరాల ఎస్సీ వర్గీకరణ పోరాటం విజయవంతం రేవంత్ రెడ్డి ద్వారా విజయవంతం జరిగింది కానీ సంబరాలు మాత్రం జరగని పరిస్థితి ఎందుకొరకంటే కృష్ణ మాదిగా నిన్న ప్రెస్ మీట్లో రకరకాల అనుమానాలతోన రకరకాల అనుమానాలను సృష్టించి మాట్లాడి మాదిగ సమాజానికి సంతోషం లేకుండా చేసిండు మాదిగ సమాజానికి సంతోషం లేకుండా చేసిండు మందకృష్ణ ఆయన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందయ్యా అంటే ఇష్టం లేని సంసారం చేసిన మనిషి నాకుంది ఆయన పరిస్థితి ఇష్టం లేని సంసారం చేసే వాళ్ళు ఎట్లుంటారు అంటే ఎన్నైనా వంకలు పెడితేనే ఉంటారు ఇష్టం ఉండి సంసారం చేసేటోళ్ళు తోళ్ళు ఒక వంకలనైనా పక్కకు నెట్టేసి సంసారం చల్ల ఉండాలని కోరుకుంటారు కానీ మందకిష్టం బాధ్య పరిస్థితి ఎట్లుందా తెలంగాణ రాష్ట్రం అంటే ఇష్టం లేని సంసారం చేసే వ్యక్తి ఇలాగా తయారైంది ఇంకొకటి చెప్తున్నా మందకిష్టమాదిగా వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని వాయిదా వేయడం చాలా తప్పు వాయిన వాయిదా వేయడం తప్పు తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ జరిగింది పక్క పక్క ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో జరిగిందా అసలు ఎంఆర్పీఎస్ ఉద్యమం పుట్టిందే ఆంధ్ర ప్రాంతంలో ప్రకాశం జిల్లా అనే గ్రామంలో ఉట్టింది అంటే ఆంధ్ర ప్రాంతంలో ఉట్టిన ఈ ఎంఆర్పీఎస్ మాది దండోరా ఆంధ్ర ప్రాంతంలో వర్గీకరణ జరగలే మళ్ళా ఈ లక్ష డప్పులు వెయ్యి గొంతులు హైదరాబాద్ కాకుండా విజయవాడకు మార్చొచ్చు కదా హైదరాబాద్ కాకుండా విజయవాడకు మార్చొచ్చు ఎందుకంటే పక్క రాష్ట్రంలో వర్గీకరణ జరగలే అంతెందుకు మందకృష్ణ మాదిగా తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడు కాదు ఆయన ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు అంటే భారతదేశానికి ఆయన మాదిగల నాయకుడు జాతీయ ఆయన ఈ జాతీయ అధ్యక్షుడు ఒక తెలంగాణకు కాదు ఈ వెయ్యి డబ్బు వెయ్యి గొంతులు లక్ష డప్పులు నరేంద్ర మోడీ ముందల వేయాలి ఢిల్లీలా కానీ వాయిదా వేయడం ఏంది ఎంత తప్పు ఎంత తప్పు అది వాయిదా వేయడం మాజీలను ఉస్తాంగ వారు డప్పులు తయారు చేసుకుంటుంటే ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో అయింది కనుక దీని విజయోత్సవ సభ ఇది రేవంత్ గారికి అంకితం ఈ వర్గీకరణ ఉద్యమం అని చెప్పడానికి రావచ్చు కదా ఏం కృష్ణమాదియా గారు వర్గీకరణ అయిపోయింది ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఏడో తారీఖున డప్పులు మోగించవచ్చు కదా ఎందుకు వాయిదా వేసినావు అంటే నీ డప్పు తెలంగాణనే మోగుతుంది కానీ ఆంధ్రాలో మోగదా ఢిల్లీలో మోగదా దీని వెనక పెద్ద కుట్ర ఆ కుట్ర ఏందంటే యావత్ మాదియా జాతిని బీజేపీకి తాకట్టు పెట్టాలనే కుట్ర మంద కృష్ణ చేస్తున్నాడు అసలు వర్గీకరణ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నందుకు ఇతను చాలా బాధ ఉంది అసలు ఈ సమయంలో వర్గీకరణ జరగాలనే ఉద్దేశం అతనికి లేదు ఎందు కొరకు లేదు నిజంగానే వర్గీకరణ కోసం చాలా మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు ఈయన నాయకుడిగా ఎదిగింది కూడా ఈ యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారానే దేశమంతర తెలిసింది కూడా మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో తను ఉట్టిన ప్రాంతంలో వర్గీకరణ చేసే స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అది చేసినప్పుడు సంతోషపడాలనా లేకపోతే దుఃఖపడాల మాకు తొమ్మిది శాతం వచ్చిందండి ఈ అసలుకి ఈ వర్గీకరణ ఈ సెన్సెస్ ప్రకారం చేశారు ఈ సెన్సెస్ ఏదైతే ఉందో రెండు వేల పదకొండు భారత ప్రభుత్వ ఆదిగేల జనాభా ముప్పై రెండు లక్షలు జనాభా ముప్పై రెండు లక్షలు మాలల జనాభా ఒక మాది కులం జనాభా ఒక్క సింగిల్ మాది కులం జనాభా ముప్పై రెండు లక్షలు ఒక సింగిల్ మాల కుల జనాభా పదిహేను లక్షలు మన పెద్ద కుల జనాభాలు మన రెండు వే మాదిగా మాలని అన్నప్పుడు మాదిగలు పదిహేను లక్షలు ఉన్నారు మాదిగలు ముప్పై రెండు లక్షలు ఉన్నారు మాలలు పదిహేను లక్షలు ఉన్నారు ఇప్పుడు ఉన్నదే దయచేసి వినాలి ఇప్పుడు ఉన్నదే ఈ రాష్ట్రంలో పదిహేను శాతమే రిజర్వేషన్ చట్టబద్ధత ఉన్నది పదిహేను శాతమే చట్టబద్ధత ఉన్నది పదిహేను శాతమే మళ్ళీ ఈ పదిహేను శాతాన్ని పంచాలనుకున్నప్పుడు ఈ రెండు కులాలే అనుకుందాం మాదిగా మాలనే అనుకుందాం ముప్పై రెండు లక్షలు మేమైతే పదిహేను లక్షలు వాళ్ళని అన్నప్పుడు మాలలకు ఐదు మాకు పది వస్తాయి కదా ఉన్నదే పదిహేను గుర్తుపెట్టుకోవాలి ఈ రాష్ట్రంలో ఉన్న రిజర్వేషన్ ఎంత అంటే చట్టబద్ధత ప్రకారము పదిహేను శాతము ఈ పదిహేనును మాలమాదియ కులాలకే పంచాలనుకుంటే మాలలకు ఐదు వస్తాయి మాదిగలకు పది వస్తాయి మళ్ళా మిగతా యాభై ఏడు కులాలు ఉన్నాయి కదా మిగతా యాభై ఏడు కులాలు ఉన్నాయి కదా మిగతా యాభై ఏడు కులాలకు ఒక్క శాతం రావాలన్నా రావద్దా మందకృష్ణ మాదిగ నేను ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ మాకు పదకొండు రావాలి పదకొండు రావాలి ఎక్కడి నుంచి వస్తాయి ఉన్నదే పదిహేను ఉన్నదే పదిహేను శాతం పదిహేను శాతాన్ని పంచుతే మాదిగలకు తొమ్మిది వచ్చింది మాలలకు ఐదు వచ్చింది మిగతా వారికి మనం మన యొక్క సంచార కులాలు బెగ్గింగ్ చేసే కులాలు సంచార జీవులుగా బతికే జంగాలు బెగ్గింగ్ చేసే మాది దగ్గర వచ్చి అడక తినే డక్కలోళ్ళు అడవుల్లో బతికే మండెపళ్ళు వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు మండెపళ్ళు ఇరవై తొమ్మిది వేల జనాభా వాళ్ళది వీళ్ళందరినీ కూడా మాజీ జస్టిస్ హైకోర్టు జస్టిస్ ఎవరైతే జమీం అక్తర్ గారు ఉన్నారు ఆయన అన్ని దరఖాస్తులను తీసుకొని అన్ని ఫిర్యాదులను తీసుకొని దాన్ని పరిశీలించి పరిశోధించి ఏబిసిడీలను ఏబిసీని చేస్తే దాని చేసినోడు చెన్నూరు ఎమ్మెల్యే వివేకాకర స్వామి అంటవా అసలు వివేకంకర స్వామికి నీకు ఏం పంచాయతీ మీరిద్దరేమైనా కొట్టుకోవాలనుకుంటే రూమ్ బంద్ చేసుకొని కొట్టుకోండి వివేకంకర స్వామి మందకృష్ణ మాదిగా కొట్టుకోవాలనుకుంటే రూమ్ లో పోయి కొట్టుకోండి కానీ వివేకంకర స్వామి పాస్ అయిండు దామోదర రాజనరసింహ ఫెయిల్ అయిండు అసలు నువ్వు నీవెక్కడ పాస్ అయినావు నీవు ఏం చేసినావు మన సమీప అఖ్తర్ గారికి నీవు హైదరాబాద్ జిల్లా సమీక్షలో ఇచ్చినావు కదా నీ అభిప్రాయాన్ని ఇచ్చినావు కదా నీ అభిప్రాయాన్ని పేపర్లో పెట్టు బయటికి పెట్టు ఏం రాసినావు నువ్వు ఏం చెప్పినవో కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేయడానికి మందకిష్టం అదే ఇష్టం లేదు నరేంద్ర మోడీని సుప్రీంకోర్టు జడ్జి చేసింది ఆయన ఆయనే చెప్తే జడ్జిమెంట్ వచ్చిందట ఇంత దారుణా దారుణంగా మాట్లాడుతూ అసలుకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మాదిగలకు పెద్ద నేరం చేసింది మోసం చేసిందని మాట్లాడుతున్నాం కృష్ణమాధే గారు పదిహేను శాతమే రిజర్వేషన్ ఉంది ఈ పదిహేనును పంచితే మాదిగలకు తొమ్మిది పదకొండు రాదు పదకొండు మనకు వస్తే మిగిలేదు నాలుగు మన మిగితే నాలుగు నాలుగు ఎవరు ముక్కలు పెడతావు మన పదిహేను లక్షల మాలోనికి ఎత్త రావాలి మాలోళ్ళు మనకు శత్రువులు కాదు మన అన్నోళ్ళే మన అన్నదాములమే మనమంతా ఎస్సీలము మనకు శత్రువులు కాదు వాళ్ళు ఆస్తి పంపకు పంచుకున్నాం ఏమైనా జాగ్రత్త వాడు వెళ్ళిపోతాడు అందరూ మేమంతా మేము షెడ్యూల్ కులాలు ఉన్న యాభై తొమ్మిది కులాలమే మేము మేము యాభై తొమ్మిది కులాలమే మా శత్రువులు కాదు మాలోళ్ళు బుద్ధి లేకుండా ఒక మాజీ ఎంపీ పిఆర్ఎస్ ఎంపీ మాజీ ఎంపీ వెంకటేష్ నేత నేతకాని ఈ నేతకాని అనే కరీంనగర్ వరంగల్ ఆదిలాబాద్ లో ఉంటారు వీళ్ళ జనాభా లక్ష ముప్పై మూడు వేలు వీళ్ళను సి గ్రూప్ లో పెట్టినర్ర వీళ్ళు కోల్డ్ వెల్డ్ ఏరియాలో ఉంటారు మొత్తం సి గ్రూప్ లో పెట్టిన పక్కన కూర్చోబెట్టుకొని వీళ్ళ కన్యాయం చేసిండ్రు అని మళ్ళీ మాదిగా పంచాయతీ అయిపోయింది ఇప్పుడు మళ్ళీ నేత కాండలో మాలలో పంచాయతీ పెట్టడానికి ఈయన పంచాయతీ గిల్లి పంచాయతీ పెట్టే కార్యక్రమం ఈ ప్రెస్ ఇక్కడ ఏం పెడుతున్నాయన ఇప్పుడు నేత కానోడు మాలోడు తలకసావారు ఏడా కరీంనగర్ లా నిన్న స్పష్టంగా మందకృష్ణ మాది వైఖరి పేటవాడింది ఏంది మొన్న ఓడిపోయింది ఒక ఆయన నేత కానీ ఆయన బీజేపీ నుంచి నిలబడ్డాడు శ్రీనివాస్ అని నేత బిజెపి నుంచి మొన్న నేత కాని కులానికి సంబంధించుకున్న శ్రీనివాస్ నిలబడ్డాడు వాడు ఎందుకు ఓడిపోయినాడు అంటాడు ఆయన అంటే బీజేపీడు గెలవాలని ఇంత షోకు ఉందా నీకు బీజేపోడు గెలవడానికి ఎంత దన్ను ఈయన ఈయన మీద ఉన్నది నల్ల కణు అనే కావచ్చు అని దాని కింద కాషాయ కండం ఉంది ఆయన కాశాయ జెండా కాసాయ జెండాను అమలు చేస్తున్నాడు నిజంగానే ఉద్యమకారుడైతే పోరాటానికి వచ్చిన డప్పు విజయానికి మోగదా ఏడో తారీఖు నాడు పోరాటానికి వచ్చే డప్పు విజయాన్ని కూడా మోగిస్తుంది కదా డప్పులో సాగు డప్పు ఉంది సిందేసే డప్పు కూడా ఉంది డ్యాన్స్ చేసే డప్పు కూడా ఉంది దాంట్లో దాంట్లో కొడితే సాగు డప్పు వస్తుంది సాగు ధరువు ఉంటుంది సింధేశ ధరువు కూడా ఉంటది నీవు మోడీ దానికి బీజేపీలు చెప్పే చెప్పేదానికి సిందాడుకుంటూ కాంగ్రెస్ పార్టీకి సాగు డప్పు కొట్టాలని చూసినావు దేవుడైన తోడు ఉన్నాడు కనుకనే గమనించండు నీవు మోసాలు చేస్తున్నావు నీవంటావు నోరు జరిగిప్పావు విలేకరుల ముందు నా భుజం మీద నల్లకాండం ఉంది నేను ఏ పార్టీకి సపోర్ట్ లేదు నేను మాదిగానే వేసు నీవు మాదిగవే కానీ అల్లక్కండ వచ్చింది ఎన్నో రాజకీయ పార్టీల జెండాలు ఉన్నాయి వర్గీకరణప్పుడు పసుపు జెండా లేదు తెలుగుదేశం లేదా ఎర్ర జెండా లేదా కాంగ్రెస్ జెండా లేదా బీజేపీ జెండా లేదా నీ కింద లేదా చెప్పు పైన మాత్రం నల్లదే అజెండా మాత్రం వాళ్ళది వాళ్ళు చెప్పినట్టు చేస్తావు వాళ్ళు వాయిదా వాయిదా వేసిన మంద కృష్ణ గారు ఆయన ఉద్యమాలు ఫస్ట్ నక్సలైటు ఆ తర్వాత ఇప్పుడు మాదిగ దండరా ఉద్యమాలు చేస్తున్నాడు సంతోషం కానీ మాదిగోళ్ళ పిల్లలు ఇంకా ఉద్యమాల వైపు పిగా గతంలో పీపుల్స్ వారు నాశనం చేసింది మమ్మల్ని గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి మాదిగలని పీపుల్స్ వర్ నక్సలైట్ ఉద్యమం నాశనం చేసి నక్సలైట్ ఉద్యమం నాశనం చేసింది మమ్మల్ని ఆ తర్వాత నీ వచ్చి పెట్టినవి పంచాయతీ ఇప్పుడు మాకు ఏపీసీ వచ్చింది తొమ్మిది వచ్చినాయి మరి తొమ్మిది శాతం వచ్చిన మాకు ఉద్యోగాలు రావాలా రావద్దా చదువుకోవాలన్నా చదువుకోవద్దా ఇంకా నీ ఎప్పటి ఉద్యమం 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 అనుకుంటే ఎన్ని దినాలు తిరగాలే మా మాదిగలు మా మాదిగలు ఇంకా ఎన్ని దినాలు చేయాలి మా మాదిగలు ఇప్పుడు తొమ్మిది శాతం రిజర్వేషన్ అనుభవించడానికి చదువుకోవాలా తొమ్మిది శాతాన్ని అనుభవించడానికి చదువుకోవాలా రేపు పోటీ పరీక్షలలో నెగ్గాల నీకు పని లేదు పాట లేదు నీకు పని లేదు పాట లేదు ఒక ఒక వాయిద్యాన్ని ఒక కళా నేను తప్పు కొడదామని చెప్పేసి అని అంటే మాదిగోళ్ళు పోరాటం చేయాలి మాదిగోళ్ళు ప్రాణాలు పోగొట్టుకోవాలి నీకు పద్మశ్రీ రావాలి మాదిగోళ్ళు ప్రాణాలు పోగొట్టుకోవాలి ఉండే పిల్లలకు ప్రాణాలు పోగొట్టుకోవాలి వర్గీకరణ కోసం ప్రాణాలు పోగొట్టుకోవాలి ప్రతి ఓరి సమస్యకు మాదిగోడు కొట్లాడాలి నీకు పద్మశ్రీ రావాలి రేపు మన డప్పులతో జరిగితే గిన్ని శ్రికార్డులో నీవు ఎక్కాలి ఒక లక్ష డబ్బులు మొత్తం తెలంగాణలో పోగించాడు మంద కృష్ణ ఇటు గిన్ని గిన్నిస్ రికార్డ్ ఆఫ్ మంద కృష్ణ అంటే నీ కొరకు ఇది ఎట్లా ఉందంటే తెలంగాణ కోసం త్యాగాలు చేసిన వాళ్ళు మంది ఉన్నారు కానీ అనుభవించిన వాళ్ళు ఒకరు ఇట్లానే వర్గీకరణ కోసం త్యాగాలు చేసిన వాళ్ళు మంది మందినరు కానీ పేరు మాత్రం నీకుంది రేవంత్ రెడ్డి గారు ఎంత గొప్ప త్యాగం చేసిండో తెలుసా మీడియా సోదరులరా వర్గీకరణ సమస్య ఎటువంటిదంటే తెలంగాణ సమస్య అలాంటిదే తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతుంది కాంగ్రెస్ పార్టీ చచ్చినా తెలంగాణ రాష్ట్రం ఇచ్చి తీరాలని సోనియా గాంధీ ఇచ్చింది అనుకున్నట్టే ఆంధ్రలో కాంగ్రెస్ చచ్చింది తెలంగాణలో బతికింది ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఎంత పెద్ద సాహసం అంటే ఎంత గొప్ప సాహసం చేసిందంటే వరికీ కరణకు ముప్పై ఏళ్ల నుంచి ఆటంకాలే వరికీ కరణకు ముప్పై ఏళ్ల నుంచి ఆటంకాలే మాలోళ్లు దూరం అవుతారని తెలిసినా వర్గీకరణ చేస్తే మాదిగలకు న్యాయం చేయాలని ఆలోచన చేస్తే మాలలు దూరం అవుతారని తెలిసిన వర్గీకరణ చేసిన గొప్ప నాయకుడు మాదిగల దైవం రేవంత్ రెడ్డి మాలల నుంచి అన్యాయం జరిగితే మాలలు ఇటుమని అంట పెడతారన్న సంగతి తెలిసి బట్టి విక్రమార్క బట్టి విక్రమార్క గారు మరియు మా వివేకంకర స్వామి గారు మా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మా మాల మాల ఎమ్మెల్యేలు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మాల ఎమ్మెల్యేలు అందరూ కూడా దీనికి సపోర్ట్ చేశారు మేము మాల ఎమ్మెల్యేలకు జోహార్ చెప్తున్నాం మాల ఎమ్మెల్యేలకు మేము కృతజ్ఞత చెప్తున్నాం ఎందుకొరకంటే మా మాల ఎమ్మెల్యేలు మా పార్టీ ఇచ్చిన తీర్మానానికి కట్టుబడి ఉన్నారు ఇష్టమాది అనే కావాలని ఇల్లి పంచాయతీ ఎన్నిక మల్లికార్జున కార్య దీనికి మల్లికార్జున కరిగే దీన్ని అడ్డుకుంటాడని ప్రచారం చేస్తాడు వివేకంకర స్వామి అడ్డుకుంటుండని చెప్పేసి అని ప్రచారం చేస్తాడు ఇంత దుర్మార్గమైన ప్రచారం కనుక మేం చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ మాదిరి సంఘాల ఫిబ్రవరి చివరిన ఫిబ్రవరి నెలలోనే ఇదే నెలలోనే ఇరవై లక్షల మందితో రెండు లక్షల డప్పులతో లక్షలాది గొంతులు కోట్లాది గొంతులు లక్షలాది డప్పులతోన కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మెగా సన్మానాన్ని చేయబోతున్నాం మెగా సన్మానం యాభై తొమ్మిది కులాలతోన యాభై తొమ్మిది ఎస్సీ కులాలతోన జనాభాతోన మా జనాభా ఇప్పుడు అరవై ఒక్క లక్షలు ఇరవై లక్షలతోన మేము సభ పెట్టబోతున్నాం సన్మానం చేయబోతున్న యాభై తొమ్మిది కులాలు ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలతో రేవంత్ రెడ్డికి మెగా సన్మానం చేయబోతున్నాం ఆ ప్రభుత్వానికి మెగా సన్మానం చేస్తున్నాం ఈ యొక్క దీనికి ముఖ్య అతిథిగా అనవసరంగా మనం నిన్న తిట్ కదా మల్లికార్జున్ ఖార్గే ఆయనే ముఖ్య అతిథికి వస్తుంది దీనికి రాహుల్ గాంధీ ప్రతి ఏ కుల జనాభా ఎంత ఉందో ఆ కులానికి అంత వాటా రావాలి దక్కాలని చెప్పేసి అని రాహుల్ గాంధీని మేము ముఖ్య అతిథిగా తీసుకొస్తున్నాం యాభై తొమ్మిది కాంగ్రెస్ పార్టీ యాభై తొమ్మిది కులాలతోన ఈ యొక్క భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం కృష్ణమాదియ గారి యొక్క మాయ మాటలు ఆయన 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 డ్యూటీ ఉద్యో ఉద్యమం అంటే ఉద్యోగం లాగా తీసుకున్న ఆయన ఆయనకు ఉద్యమం లేకపోతే నిద్ర పట్టదంట వానికి వీనికి లోనిపోని పంచాయతీ పెట్టడం మేము పంచాయతీలు చేయడానికి సిద్ధంగా లేము మాదిగం చదువుకొని తొమ్మిది శాతం రిజర్వేషన్ సాధించుకున్న దానికి మేము పూర్తిగా రేవంత్ రెడ్డి గారి నేను వర్గీకరణ నిజానికి కిష్టమాది అంటడు అసలు కిష్టమాది అటు నిజానికి వర్గీకరణ కావాలని ఇష్టం లేదబ్ ఎందుకంటే ఆయనకు ఉద్యోగం బంద్ అవుతుంది నీవు ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నావు కదా మీరు తప్పేసలు చెప్పినావు ఉన్న సంస్థలన్నింటినీ ప్రైవేటు పరం చేస్తున్న బోడి మోగించు తప్పుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వర్గీకరణకి వర్గీకరణ చేసింది సపోర్ట్ ఇస్తావా కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తావా లేకపోతే బీజేపీ పెట్టుంటావా నీవు అంటున్నావు కదా కృష్ణన్న నోరు తెరిస్తే వర్గీకరణ చేసేది మోడీ కనుక నేను ఆయన దగ్గరికి పోయినా నేను ఆయన దగ్గరికి పోయినా అంటావు నీవు పోయినావు కానీ వర్గీకరణ చేసే అధికారం ఆయనకు లేదు నీకు నిజంగానే ఆయన ఎదుల మీద నువ్వు వండుకునే తోడివి ఏర్చినావు కదా ఆయన అంగిధరిచింది గుండె మాత్రం కరగలే కృష్ణమాధే గారు ఆయన ఎదుల మీద వండుకొని ఒళ్ళోని నేర్చిన తగ్గట సేపు కానీ ఆయన అంగిధరిసింది కోర్టు కోర్టు ధరిసింది లోపల గుండె మాత్రంగా అరగలేదు నాయన నిజంగానే నీకు దోస్తు కదా పోయి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ రద్దు చేయించు పార్లమెంట్లో పద్దెనిమిది పంతొమ్మిది రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది పద్దెనిమిది పంతొమ్మిది రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది కూటమితోన మిగతా ఏడు రాష్ట్రాల్లో ఉంది కాంగ్రెస్ మూడు రాష్ట్రాల్లోనే అధికారంలో ఉంది బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో వెంటనే వర్గీకరణ బిల్లు పెట్టండి అని మోడీ దగ్గర కూర్చొని ముఖ్యమంత్రులకు ఫోన్ చేయించు జాతీయ అధ్యక్షుడు కదా నీ డ్యూటీ కాదా అది పక్కన ఆంధ్రప్రదేశ్ ఉంది పా అడుగుదాం దండోర వేద్దాం ఇది శాత కాదు నీ బతుకు తెరుగు పోతుంది కనుక మా మాదిగ విద్యార్థులు మా మాదిగ నిరుద్యోగ యువకులు మా మాదియ తల్లిదండ్రులు యాభై తొమ్మిది కులాల వాళ్ళు యాభై తొమ్మిది కులాల వాళ్ళు అరవై ఒక్క లక్షల జనాభా వాళ్ళు ఉద్యమాలను ఆపుదాం చదువుకుందాం ఉద్యోగాలు సంపాదించుకుందాం మనకి ఎవరికొచ్చేవాట వాళ్ళకు దక్కింది అని చెప్పేసి అని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ కృష్ణ మాది అనే వ్యక్తి మాదియా ఉండొచ్చు ఉద్యమాలకు నాయకత్వం వహించుట వహించుడచ్చు కానీ రాజకీయ చిచ్చు రగిల్చి ఆ రాజకీయ చిచ్చులో మాదిగలను కాలిపోతుంటే సిగ సిగగా చేతులు కాపుకోవాలనుకునే తత్వాన్ని మానుకోవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ మాదిగ మహిళా సమాఖ్య ఫౌండర్ అధ్యక్షురాలు మేరీ మాదియ గారిని మాట్లాడమని చెప్పేసి అని కోరుతున్నాను హైదరాబాద్ లోనే తొందరలో డేట్ ప్రకటిస్తాం హైదరాబాద్ లో ఇరవై లక్షల మందితోన రెండు లక్షల ఉంటాయి రెండు లక్షల డప్పులు ఇది విజయోత్సవ సభ ఈ విజయానికి కారకుడు మందకృష్ణ కాదు రేవంత్ రెడ్డి మందకృష్ణ కాదు ఈ విజయానికి కారకుడు గుర్తుపెట్టుకోండి ఈ విజయానికి కారకుడు రేవంత్ రెడ్డి మాలలు దూరమవుతారని తెలిసి కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ ఆ నష్టమవుతుందని తెలిసి కూడా తెలంగాణ ఇచ్చింది ఆ తల్లి ఈ రోజు మాలలు దూరమవుతారని తెలిసి కూడా మాదిగలకు న్యాయం చేసిన గొప్ప నాయకుడు రేవంత్ రెడ్డి కనుక ఆయనదే ఈ విజయం ఈ విజయం ఆయనకే అంకితం ఈ విజయం రేవంత్ రెడ్డికే అంకితం కనుకనే మెగా సన్మానం కాంగ్రెస్ ప్రభుత్వానికి యావత్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అందరికి కూడా చేస్తున్నామని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తుంది